गली को बंद करते आड़ा क्या
नहीं नहीं, हम लोग गली होना।
సార్ తీసేయండి సార్, వీళ్ళకి బజార్ కావాలి, వీళ్ళకి బజార్ కావాలి.
కూలి మజారి मैं కూలి मजारी खाला बचपन से बचपन से साहब उसमें बचपन से आपको क्या काम कराना है सर ने वो छोड़े रख ले को दुकान पहले जब खरीदा ले खरीदा था उनको उनको बोल को दुकान रख ली। अब तो कौन सा खरीद खरीदा थी साहब ने कौन सा जब दुकान रख ले सर, वो तो बच्चा घर ना है क्या ना है, भाड़े घर लेको जी था सर, जो भी बच्चे उतने ही है ये खत्म क्या तो होगा कैसा सर करना
అన్ని రావు కదా పెద్దమ్మా, నీకు దారి కావాలి, రోడ్డు కావాలి, ఉండు, దీనికి కాలువ కావాలి, ఆ షాపు తీయకూడదు అంటే ఇన్ని చేయలేను నేనేం దేవుణ్ణి కాదు కదా, ఇట్లా కడితే రావు అన్ని.
దారి
నాకు దారి ఉండమ్మా, దారి కావాలంటే షాపు తీయాలి, కాలువ కట్టాలంటే రెండు వైపులు నాకు ఖాళీ కావాలి, కావాలా?
ఏమో సార్ చూడండి సార్ మీరే.
ఇది రోడ్డు వేయాలా? నువ్వు అంటే పెద్దదాన్ని బాగా చెప్పావు మా అమ్మలాగా, అన్ని కావాలి. నేను మనిషిని కదా, నేను కూడా ఏదైనా పద్ధతి ప్రకారమే చేయగలను కదా. అడ్డాలు తీస్తే వినండి, అడ్డాలు తీస్తే అట్లా అట్లా వినండి అమ్మా, నేను మాట్లాడుతున్నాను, మీరు మాట్లాడినంతసేపు నేను వింటా.
ఉండే దాంట్లో పెట్టు అచ్చా దానిలో బోలో
నేను మాట్లాడినప్పుడు ఒక రెండు నిమిషాలు వినండి.
అందాలే బోలో
మీకు చెయ్యాలి అంటే నాకు కొన్ని పద్ధతులు ఉంటాయి.
अच्छा
అడ్డాలు తీయాలి, దారి క్లియర్ చేయాలి, నలుగురు ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ఒక ఇరవై ముప్పై ఇల్లులు ఉన్నాయి, అన్నిటికీ నడుస్తానికి ఒక బండి రావాలి.
ఉండా సార్.
లేదు నాకే ఏదైనా ఆటో ట్రక్ వస్తుంది, అంబులెన్స్ లోపలికి రావాలి, రాదు. ఇప్పుడు ఏం చేస్తావు సార్ అంటారు ఆ రోజు. లేదు ఆ పిల్లలో ఆ చనిపోయిన మనిషి ఇంకోలో ఇంకోలో ఇబ్బంది పడతారు. రోడ్డు ఉంది లేకుండా వాళ్ళ సొంత ఆస్తుల్లోకి మున్సిపాలిటీ కానీ గవర్నమెంట్ కానీ ఎప్పుడు రాదు. ఇది మీ రోడ్డు, రోడ్డు వేస్తాము, మీరు కాలువలు అడిగారు చూస్తాము. తర్వాత ఒకసారి వినయ్, ఒక్క సమస్య తీర్చని సమస్యలో ఉంటే నువ్వు తీసుకొచ్చి నన్ను ఏం చూడమంటావు?
हाँ
ట్యాప్లు కావాలంటే వేయాలి, ఎక్కడ వేయను ఇవన్నీ నువ్వు చెప్పు.
కోసాకి
నాకు ఉన్న ఆరు అడుగులు నువ్వు ఇస్తానంటే ఇవన్నీ నేను ఎక్కడ తెచ్చి నీకు వేసి పెట్టమంటావు?
ఎంతో చూడండి సార్ మీరే.
చూస్తాను. అందుకే ఆ వ్యక్తిని కూడా మేము ఏం అనలేదు. పొద్దున్న కూడా అతనికి జాగ్రత్తగా చెప్పాను లేదప్పటి నేనేం చెప్పాను, తీసేయి
చెప్పి పోయినాం మేము. బుద్ధి లే మనిషికి ఏం చేద్దాం.
తీసేయి తీసేయి తీసేసిన తర్వాత నువ్వు చిన్న కొట్టే పెట్టుకుంటాను అంటే రోడ్డు వేసాక నీకు బంకుకి ఏం ఇబ్బంది లేదు, ఏడు పెద్ద మనిషి బంకుకి ఏం ఇబ్బంది లేదు అని నేను ఉదయం ఆరు గంటలకు వచ్చి ఎనిమిదిన్నర దాకా చెప్పి వెళ్ళా.
అదే అట్లే కానీ అట్లే చేయండి,
ఈ పెద్ద మనిషి కూడా సరే అన్నాడు, నేను వెళ్ళా. మరి ఇప్పుడు సవాల్ చేస్తాను
అట్లే చేయండి సార్, అట్లే చేయండి. సామాన్లు అన్నీ ఉండాలి సార్, కొంచెం సామాన్లు.
తీసుకుంటావా సామాన్లు? బాబు.